హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో ప్రెషర్ కుక్కర్లో mamidikaya pappu టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసి cauliflower vepudu ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అనేది చూపిస్తాను. ఇవి ఇంగ్రీడియంట్ వేసి మనము బెండకాయ వేపుడు చేసుకోవచ్చు, బీన్స్ వేపుడు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలన్నా చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే 2 టమోటాలు, మీడియం సైజు ఉల్లిపాయ, 5-6 వెల్లుల్లిపాయలు, 1.5 టేబుల్ స్పూను కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తోతాపురి మామిడికాయ తీసుకున్నానండి. ఇందులో హాఫ్ పీస్ వేసుకుంటే సరిపోతుంది ఈ పప్పుకి. అలాగే తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు పావు టేబుల్ స్పూను, కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, రుచికి సరిపడినంత ఉప్పు, 2 నుంచి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు మాత్రం తాలింపులో వేసుకుంటానండి. చూసారు కదా, మామిడికాయలో హాఫ్ పీసు కట్ చేసి వేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి. ఎక్కువ పుల్లగా ఉండదు, అలా అని మరీ స్వీట్గానే ఉండదు. ముందు పప్పు అయితే కడిగి కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు ఇందులో మనము కారము, పసుపు, అలాగే మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. సరే కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమోటా, మామిడికాయ, ఉల్లిపాయ ఈ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇంత పీస్ అయితే సరిపోతుందండి మామిడికాయ. ఫుల్ మామిడికాయ వేస్తే మరీ పుల్లగా ఉంటుంది, తినడానికి అవదు. మామిడికాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ తాలింపులో వేసుకుందామండి. తాలింపుకి నేను ఉల్లిపాయ ముక్కలు వేయను. కుక్కర్ మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము కాలిఫ్లవర్ అయితే శుభ్రంగా కట్ చేసుకొని ఉడికించేసుకుందాము. ఈ పైన ఉంది కదండి, ఈ గ్రీన్ కలర్ది మొత్తము చట్నీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇది పారేస్తుంటాం కదా, అలా పారేయకుండా ఇది తీసేసి పక్కన పెట్టుకునేసి పైన గ్రీన్ కలర్ ఉండే ఆకంతా కట్ చేసి ఈ కాడలతో మనము పచ్చడి చేసుకోవచ్చు. భలే కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అది పక్కన పెట్టేశాను. కాలీఫ్లవరు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి కాడలతో పాటు. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది పక్కన పెట్టేసి వేడి నీళ్ళు మరిగించుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నీళ్ళు వేసుకొని, నీళ్ళు మరుగుతున్నప్పుడు పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా మరిగిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకొని ఉడికించుకోవాలి.
మరి ఎక్కువ మెత్తగా ఉడకకుండా హాఫ్ బాయిల్ అయ్యే మాదిరి ఉడికించుకుంటే సరిపోతుందండి వెజిటబుల్స్. చూసారు కదా, ఉడికిపోయాయండి. నీళ్ళన్నీ వంచేసి తాలింపు వేసుకోవడమే. ఇది మాత్రం ఉడికితే సరిపోతుంది. నీళ్ళన్నీ తీసేసాను, చక్కగా ఉడికిపోయాయి. పప్పు కూడా విజిల్ వచ్చి ప్రెషర్ కూడా పోయేసిందండి. తాలింపు కోసము వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ కొంచెము, అలాగే ఆయిల్ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నానండి తాలింపు కోసము, పప్పు తాలింపు కోసము. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. పప్పులో వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి మామిడికాయ పప్పులో. మామూలుగా మనము ఏ పప్పు టమాటా పప్పు అయి చేసుకున్నా కానీ మనము ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మామిడికాయ పప్పుకు మాత్రము వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసేసి కొద్దిగా పప్పు గట్టిగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం వేసిన నీళ్ళకి పప్పు కరెక్ట్గా ఉడికిపోయింది. పప్పు గుత్తి తీసుకొని మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరక కాకుండా మధ్యస్థంగా మనము పప్పు అయితే ఎనుపుకోవాలి. తాలింపు కూడా వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడు పప్పు మొత్తం ఎత్తి అందులో వేసేయడము. కుక్కర్ కడిగి కొద్దిగా నీళ్లు వేసి కొద్దిగా ఉడికించుకోవాలండి పప్పు. తాలింపు వేయగానే దించి పక్కన పెట్టేయకుండా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దించి పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు కూడా పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి ఆడించి అందులో పోసేసుకోవడమేనండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూను ఉప్పు వేసేసాను. ఉప్పు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి పప్పుని. భలే కమ్మగా ఉంటుందండి. ప్రెషర్ కుక్కర్లో మనకి ఎక్కువ పని కూడా ఉండదు, చాలా ఈజీ చేసుకోవడము. mamidikaya pappu మామూలుగా మనము మామిడికాయలు తర్వాత వేసి పప్పు ఉడికించుకొని మామిడికాయలు మగ్గించుకొని అందులో వేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అవుతుంది. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా mamidikaya pappu అయితే ట్రై చేయండి ప్రెషర్ కుక్కర్లో. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇందులోకి బెండకాయ వేపుడు కానీ లేదా కాకరకాయ వేపుడు కానీ cauliflower vepudu కానీ క్యాబేజీ వేపుడు కానీ ఏదైనా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. పప్పు అయితే అయిపోయింది, పక్కన పెట్టేసి కాలీఫ్లవరు తాలింపు వేసుకుందాము. మ్యాగీ మసాలా మ్యాజిక్ ప్యాకెట్ దొరుకుతుంది కదండి, అందులో పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసి కాలీఫ్లవర్ తాలింపు వేసుకున్నట్లయితే రుచి అనేది చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైనా పిల్లల కోసము కారం ఏమీ వేయకుండా ఈ పౌడర్ వేసేసి తాలింపు వేసి ఇచ్చేస్తుంటాను. పిల్లలు కొద్దిగా కారము తక్కువగా తింటారు కదా, ఈ మసాలా అయితే వాళ్ళకి మ్యాగీ లాగే అనిపిస్తుందండి ఫ్లేవరు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వాళ్ళు మ్యాగీ అని ఫీల్ అయ్యి తినేస్తుంటారు. మనము ఈ పౌడరు అన్ని వేపుళ్ళకి వేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసేసుకోవాలి.
ఇది కూడా చక్కగా వేగిపోవస్తుందండి. వేగిపోయింది, మాత్రం వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ మాడిన అవసరం లేదు. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలు అందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. మీరు ఉప్పు కావాలనుకుంటే వేసుకోండి, లేదు అంటే ఈ మసాలా మ్యాజిక్లోనే ఉప్పు ఉంటుందండి ఆ ప్యాకెట్లలో, ఆ పౌడర్లో. నేను లైట్గా స్ప్రింకిల్ చేశాను సాల్ట్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే ఆ పౌడర్ వేసేసినా సరిపోతుంది. భలే కమ్మగా ఉంటుందండి ఈ మసాలా మ్యాజిక్ పౌడర్ వేయడం వల్ల. మ్యాగీకి మనం వేసుకుంటుంటాం కదా, అలానే ఈ పౌడర్ వేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మా పిల్లలు ఈ పౌడర్ వేసానంటే బాగా తినేస్తారు. మీరు ఒకసారి పిల్లలకు కావాలంటే ఈ మాదిరి చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. బెండకాయ వేపుడు, బీన్స్ వేపుడు, క్యారెట్ వేపుడు, బంగాళాదుంప వేపుడు, కాలిఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ ఎందులోకైనా ఈ పౌడర్ వేసుకొని చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. సరే కదా, మొత్తం వేసేసుకొని కలుపుకోవడమేనండి, చాలా ఈజీ. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలిపి మగ్గించుకోవాలి. మగ్గించుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.